హలో my dear family, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. పండగ ఎలా చేసుకున్నారు, మేము ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. మీరు ఎలా జరుపుకున్నారు అనేది తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు బ్లాగ్లోకి వెళ్ళిపోదామా మరి?
ఈరోజైతే పిల్లలిద్దరికీ కాలేజ్ ఉంది, మా వారికి ఆఫీస్ కూడా ఉంది. వాళ్ళందరికీ లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ పంపించిన తర్వాత నేను ఈ విధంగా వర్క్ చేసుకుంటున్నాను అనేది ఈరోజు వ్లాగ్లో అయితే చూపిస్తూ ఉన్నాను. ఈరోజు నాగుల చవితి కదండి. ముందైతే దేవుడికి నైవేద్యంగా నువ్వులు బెల్లము వేసి ఈ విధంగా రోట్లో అయితే దంచుకుంటూ ఉన్నాను. ఫస్ట్ రోటిని శుభ్రంగా కడుక్కొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పూజించుకున్నాను. తర్వాత రోట్లో కొద్దిగా నువ్వులనైతే వేసుకొని ఇలాగా దంచుకుంటూ ఉన్నాను. కానీ నువ్వులు బెల్లము ఈ రెండు మాత్రమే నేనైతే దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉన్నాను. రెండు రోట్లో వేసుకొని మెత్తగా దంచుకొని ఇక ఈ ప్రసాదాన్ని అదేవిధంగా చలిపిండిని కూడా చాలా కొంచెంగా చేసుకుంటూ ఉన్నాను. నాగుల చవితి రోజు ఎప్పుడూ కూడా దేవుడికి వేయించిన నువ్వులనైతే నైవేద్యంగా పెట్టమండి. ఇలాగా ముందు దేవుడికి పచ్చి నువ్వులతో ప్రసాదంగా కొద్దిగా చేసుకుని దాన్ని నైవేద్యంగా పెట్టిన తర్వాత మనము ఇంట్లోకి కావలసిన నువ్వుల పిండిని అయితే దంచుకుంటాము. కా మీ ఊర్లో ఏ విధంగా చేసుకుంటారు నా నాగుల చవితి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నువ్వుల పిండి చేసుకున్న తర్వాత కొద్దిగా బెల్లము, కొద్దిగా బియ్యం పిండి అవన్నీ కలిసేదానికి ఒకే ఒక్క చుక్క పాలనైతే వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని కొంచెం సేపు దంచుకున్నామంటే మనకు ఒక చిన్న ఉండలాగా అయిపోతుంది. ఇంకా చలిపిండిని అయితే నేను ఈరోజు ఇలా చేసేసాను. ఒక్కో ఊర్లో ఒక్కో రకంగా చేస్తారండి చలిపిండి కూడా. నేనైతే ఇలా చేసేసుకున్నాను. రెండు కూడా దంచుకొని సిద్ధంగా ఉంచుకొని తర్వాత పూజా గదిలోకి వెళ్ళి ఉదయాన్నే మా వారైతే ఆఫీస్కి వెళ్ళే ముందే ఇలాగా పడిగకు ఇంట్లో పాలైతే పోసేసుకున్నారు. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత నేను ముందే ప్రసాదాన్ని సిద్ధంగా ఉంచుకొని ఇలాగా నేను వచ్చి పడిగకు పాలు పోసి ఇంకా శ్రావణ మాసం నేను చేసుకునే లలితా సహస్రనామంతో కుంకుమ పూజ ఇంకా అన్నీ కూడా చేసేసుకున్నాను. ప్రత్యేకంగా నాగుల చవితి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరము, సుబ్రహ్మణ్య స్వామి దండకము ఇవైతే చదువుకొని పూజనైతే చేసేసుకున్నానండి.
మయూరాధిరూఢం మహావాక్యగూఢం మనోహారిదేహం మహాచిత్తగేహం మహాదేవదేవం మహావేదభావం మహాదేవబాలం భజే లోకపాలం. కుమారేశసూనే గుహస్కందసేనాపతే శక్తిపాణే మయూరాధిరూఢా పులిందాత్మజాకాంత భక్తార్తిహారిణ్ ప్రభో తారకారే సదా రక్ష మాం త్వం.
పాలాభిషేకం చదువుకున్న తర్వాత మళ్ళీ స్వామిని శుద్ధ జలంతో శుభ్రం చేసుకుని మళ్ళీ ఒక ఆసనం వేసి స్వామిని కూర్చోబెట్టి గంధము, పువ్వులు, అక్షింతలు, కుంకుమ అన్నీ కూడా అలంకరించుకొని నాకు తగిన విధంగా అయితే ఈరోజు పూజనైతే చేసేసుకున్నాను. తండ్రి, ఈ సంవత్సరానికి ఈ విధంగా పూజ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత సంవత్సరంలో ఇంతకంటే బాగా చేసుకోవాలని నాకు ధైర్యాన్ని ఇవ్వు అని చెప్పి నమస్కారం అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే మనము నాగుల చవితి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాము. అంటే మనం ఎందుకు జరుపుకుంటాము నాగుల చవితి అనేది తెలుసుకుందాము. శ్రావణ శుద్ధ చతుర్దశి రోజు మనము నాగుల చవితి అయితే చేసుకుంటాం కదండి. ఇక ఇది చేయడం వలన వాళ్ళ జీవిత భాగస్వామి మరియు పిల్లలు శ్రేయస్కరంగా ఉంటారు. అదేవిధంగా దీర్ఘాయువు కోసము మనము నాగుల చవితిని మహిళలు అందరము కలిసి చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను ఆరాధించడం వలన మన జన్మ పట్టికలో ఏవైనా నాగదోషాలు ఉన్నా, రాహు కేతు వలన కలిగే ఏవైనా బాధలున్నా కూడా అన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాదు కుటుంబ సంక్షేమము, శ్రేయస్సు, సంపదల కోసం కూడా నాగదేవతలను మనము ప్రార్థిస్తూ ఉంటాము. అందుకనే మనము నాగుల చవితి చేసుకుంటూ ఉంటాము. అసలు ఈ నాగుల చవితి రోజు ఆచరించవలసిన నియమాలు ఏంటి అంటే, నాగ చతుర్థి పండుగ రోజు మనము పుట్టకు పాలు పోస్తాము. పద్ధతి ఉన్నవాళ్ళు పుట్టకు పాలు పోయడము, లేదా పద్ధతి లేని వాళ్ళు ఇంట్లోనే నాగపడగకు కానీ అలాగా పాలు పోయడము చేస్తూ ఉంటారు. అలానే మహిళలు భక్తితో ఆ రోజు ఉపవాసం చేసి దేవాలయానికి కూడా వెళ్తూ ఉంటారు. నాగ విగ్రహాలు ఎక్కడైనా సరే ఉన్న చోట కూడా పాలాభిషేకం చేస్తూ ఉంటారు. విగ్రహాలకు పసుపు కుంకుమ వేసి చుక్కలు పెట్టి ధూపము మరియు ప్రసాదాన్ని కూడా ఇస్తారు. చాలామంది మంత్రాలు రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఇక వాటి కోసం అయితే అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబల, ధృతరాష్ట్ర, శంఖపాల, తక్షక, కలియ అనే ఈ తొమ్మిది ముఖ్యమైన నాగదేవుళ్ళ నామాలను నాగుల చవితి రోజు జపించుకోవడం వలన మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను మన కుటుంబానికి అంతా కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగరూపంలో మనకు అందిస్తాడు.
నాకు తెలిసిన నాలుగు మాటలనైతే ఈరోజు మీకు చెప్పాలని చెప్పానండి. ఇక తర్వాత దేవునికి నైవేద్యము అన్నీ పెట్టుకున్న తర్వాత ఇక ఇంట్లోకైతే ఇప్పుడు నువ్వుల లడ్డు చేస్తూ ఉన్నాను. నువ్వులలో కొద్దిగా ఇసుక లాంటిది ఉంటుంది కదా, అప్పుడు ఇలాగ స్టీల్ జల్లెడను ఉపయోగించడం వల్ల మనకు ఇసుక అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. ఈజీగా మనము ఇసుకనైతే ఇలా చేసుకోవచ్చు. నువ్వులు కొద్దిగా వేడి చేస్తాయి కాబట్టి నువ్వులతో పాటు నేను ఇంకో ఐదు కలిపి లడ్డూలుగా చేస్తూ ఉన్నాను. ముందైతే నువ్వులను ఒక పెద్ద కప్పుతోటి తీసుకొని సన్నని సెగపైన మంచి వాసన వచ్చే వరకు వేయించుకొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నువ్వుల్లో సగము పల్లీలు, అదేనండి బుడ్డలు, వీటిని కూడా సన్నటి సెగపైన మంచి వాసన వచ్చే వరకు డ్రై రోస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇలా నువ్వుల లడ్డూలను ఎదిగే పిల్లలకు మనం పెట్టడం ద్వారా వాళ్లకు నడుముల నొప్పులు ఇలా రాకుండా ఉంటాయి. అప్పుడప్పుడు అంటే ప్రత్యేకంగా నాగుల చవితికే కాకుండా సంవత్సరంలో ఎప్పుడైనా సరే ఈ విధంగా మనము నువ్వుల లడ్డూలు చేసి పెట్టుకొని చిన్న చిన్నవి రోజు ఒకటి తిన్నా కూడా ఆడవాళ్లకు చాలా మంచిది. నువ్వుల్లో ఐరన్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వయసులో ఉన్న పిల్లలే కాదు ఎవరైనా సరే ఒక చిన్న లడ్డును రోజు తీసుకోవచ్చు. పల్లీలు కూడా బాగా వేగిన తర్వాత అదే ప్లేట్లోకి సపరేట్ చేసుకున్నాను. తర్వాత పల్లీలలో సగం బాదం పప్పు తీసుకున్నాను, బాదం పప్పులో సగం ఎండు కొబ్బరి తీసుకున్నాను. అన్నీ కూడా సన్నటి మంట పైన లైట్గా వేయించుకున్నాను. మామూలుగా మేము చిన్నప్పుడు, మాది విలేజ్ అని చెప్పాను కదా, పల్లెటూరులో నువ్వులు వేడి చేస్తాయని చెప్పి నువ్వులు, బియ్యం పిండి, ఎండు కొబ్బరి, బెల్లము ఇవి వేసి పెద్ద పెద్ద రోళ్ల దగ్గరికి వెళ్ళి ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ నువ్వుల లడ్డూలు అయితే దంచుకొని వచ్చేవాళ్ళు. ఇంకా ఆ రోజులే వేరండి. అన్నీ కూడా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనము మిక్సీ అయితే చేసేసుకోవాలి. నాకు అన్నీ కలిపి రెండు కప్పులకు దగ్గరగా అయితే అయ్యాయి. రెండు కప్పులకు నేను ఈ విధంగా త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటూ ఉన్నాను. రెండు యాలకలను కూడా ఇందులోకి వేసుకుంటూ ఉన్నాను. బెల్లం అయితే మీరు మీ రుచికి సరిపడా కొంచెం ఎక్కువను కానీ తక్కువను కానీ తీసుకోవచ్చు. మీకు వీలుంటే రోట్లో దంచుకోండి, చాలా రుచిగా వస్తాయి. అంతేకాదు నువ్వు రోట్లో దంచుకోవడం వల్ల నువ్వులలో నుంచి నూనె అనేది బాగా బయటికి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే నేను ఈ విధంగా మిక్సీలోనే వేసుకుంటూ ఉన్నాను. కొంచెం నువ్వులు, కొంచెం పల్లీలు, కొద్దిగా బెల్లము అన్నీ వేసి మధ్య మధ్యలో ఆపుతూ మనం మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మిక్సీకి బాగా చుట్టుకొని పోతుందండి, చాలా ఇబ్బంది కూడా పెడుతుంది. ఒక్కటేసారి ఎక్కువ వేసామంటే మిక్సీ అనేది పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి మిక్సీ జార్కి సగం సగం వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఇలా నాగుల చవితి వచ్చిందంటే చిన్నప్పుడైతే నాగుల చవితి అంటే కన్నెపిల్లల పండుగ, మంచిగా పుట్టకు పాలు పోస్తే మంచి మొగుడు వస్తాడని ఇలాగైతే ఊర్లో అందరూ కూడా చెప్పుకునేవాళ్ళు. ఇంతకీ మీకు తెలిసిన నాగుల చవితి పండగ ముచ్చట్లు, అదేవిధంగా మీరు ఏ విధంగా నాగుల చవితిని జరుపుకున్నారు, మీ ఊర్లో ఏ విధంగా నాగుల చవితి పండగను చేసి ఏ ఏ నైవేద్యాలను పెడతారు, ఇలాంటి వివరాలన్నీ కూడా కమెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. తప్పకుండా నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా బ్యాచ్లు బ్యాచ్ల కింద కొద్ది కొద్దిగా అన్నీ వేసుకుంటూ ఈ విధంగా అయితే అన్నీ ఒక పెద్ద బేసన్లోకి వేసుకోవాలి. వేసుకొని అంతా కూడా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము కలిపేసుకోవాలి, లేదంటే అంతా కూడా ఆరిపోయి మనకు నువ్వుల ముద్ద అనేది లడ్డూ కింద రాదు. ఒకవేళ అలాగా మీకు లడ్డూ కింద రాకపోతే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలు చుట్టుకున్నామంటే మనకు ఈ నువ్వుల లడ్డు అనేది ఎంతో రుచిగా ఉంటుంది. చిన్నప్పుడు ఇంతింత పెద్ద లడ్డూలు చేసేవాళ్ళు. ఇప్పుడున్న పిల్లలకి ఆ అరుగుదల శక్తి సరిగ్గా లేదు, పెడితే ఏమవుతుందో అని చెప్పి మన భయాలు. అందుకే నేనైతే చిన్న చిన్న లడ్డూలు చేస్తూ ఉన్నాను. రోజు ఒక్కటి తిన్నా కూడా చాలు, మరీ ఎక్కువ తిన్నా కూడా ఈ నువ్వులు అనేది వేడి చేస్తాయి. వేడి చేయకుండా అన్నీ కలిపినా కూడా అలా అని చెప్పి ఎక్కువ ఎక్కువగా తినేయకూడదు కదా. అందుకే ఈ సైజులో అయితే చిన్న చిన్న లడ్డూలు చుట్టేసుకుంటూ ఉన్నాను. దాదాపుగా నాకు నలభై లడ్డూల వరకు అయితే అయ్యాయండి. అన్నీ కూడా నేను ఇలా ఒక కంటైనర్లో తడి లేకుండా తుడుచుకొని అన్నీ పెట్టుకుంటూ ఉన్నాను. అదండి నేను చేసుకున్న పూజ, అలానే నేను చేసుకున్న నువ్వుల లడ్డూలు అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. నాగుల చవితికి అయితే తప్పకుండా వర్షం పడుతుంది, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, తప్పకుండా జల్లులు అయితే కురుస్తాయి. ఈరోజు కూడా నాగుల చవితికి మా ఊర్లో అయితే వర్షం అయితే కురిసిందండి. ఈ నాగుల చవితికి మీ ఊర్లో వర్షం పడిందా? తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నానండి. మరొక మంచి వీడియోతో, హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుంటుంది మీ సుధక్క.